ధనుసు రాశి వారికి అర్ధాస్తమ శని ప్రారంభం అయిన తర్వాత నరసింహస్వామి వారి జయంతి సందర్భంగా శని దృష్టి ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి వీరికి అర్ధాస్తమ బుధుడు అర్ధాస్తమ శుక్రుడు అర్ధాస్తమ శని అర్ధాస్తభ రాహు సంచార స్థితి ఉన్నప్పుడు నరసింహస్వామి వారికి పసుపు రంగు కలిగినటువంటి పట్టు వస్త్రాలను సమర్పించడం అలాగనే స్వామివారికి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం అలాగనే స్వామివారి యొక్క చెద్దుడికి నైవేద్యం పెట్టేటువంటి కార్యక్రమాల్లో నవధాన్యాలను వేసి వృక్షాలకు తీర్థంగా పోయడం వలన సకల దృష్టి దోషం ఆయు అనారోగ్య దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఏడాది తర్వాత రవి భగవానుడు సంతాన స్థానంలో సంచారం చేయడం వల్ల వివాహమైన వారికి సంతన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధిలో అద్భుతమైన విజయం నడుచు రాసి వారి సొంతం కాబోతుంది ఆడవ గురు సత్యార స్థితి ఉండడం వల్ల స్వామివారు వెళ్తూ వెళ్తూ విద్య ఉద్యోగ విదేశీయాల రాజయోగాన్ని మీకు అప్పజెప్పబోతున్నాడు కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఆందోళన చాలా ఉంటుంది చేస్తే ఏమవుతుందో చేయకపోతే ఏమవుతుందో అనే పరిస్థితి ఉంటుంది అశ్రమంలో కుచుడి ఉండడం వల్ల రుణ సమస్యలు రోగ సమస్యలు ప్రయాణాల్లో ఇబ్బందులు చీకులు చింతలు ఇబ్బందులు ధనుసు రాశి వారికి వచ్చుడే వీటిని మౌనం ధ్యానం ఏకాగ్రత వలన వీరికి అద్భుతమైన యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీ మండలు గృహ భవ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి అదే కాకుండా సినిమా నటులకి యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివ్ రంగాల్లో ఉండబడే వారికి జర్నలిస్ట్లో ఉండబడే వారికి ఎంతో ఓర్పు సహనం అవసరం అంతా నాకు తెలుసు కదా అనుకునేదానికన్నా తెలుసుకునే పనులు చేయడం వలన ఈ కొంచెం ప్రాక్టీస్ చేయడం వలన ఉన్నతమైన విజయం ధనుసు రాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి